హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బంకులోకి వచ్చాం. చూడండి, ఈరోజు తక్కువ ఉన్నాయి వెహికల్స్, కానీ బండి లేదు. ప్రెషర్ ఎంత ఉంటుందో చూడాలి. ఈ వీడియోని చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి, మన బండిలో రెండు పాయింట్లు ఉంది. అక్కడ ప్రెషర్ ఎంత ఉందో మనం ఇంకా చూడలేదు, చూసాక చెప్తాను. రెండు పాయింట్లు అంటే మనకు టూ ఫిఫ్టీ ఎక్కాలి. ఎంత ఎక్కుతుంది ఏంటి అనేది, ఎన్ని బండ్లు ఉన్నాయో మీకు చూపిస్తాను. చూపించినాక అక్కడ ప్రెషర్ ఎంత ఉందో, మన బండిలో ఎంత ఎక్కిందో మీకు చెప్తాను. చూడండి, ఇక చూడండి, ఇది మన మన బండి లాస్ట్. ఇది ఇప్పుడు లైన్లో ఈరోజు చూస్తున్నాను తక్కువ ఉండడం మార్నింగ్ టైంలో. ఇక చూడు, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక ఒక నాలుగైదు బండ్లు ఉంటాయి మనకు. ఇవాళ తక్కువ ఉన్నాయి మనకు బండ్లు. ఇక చూడండి, చాలా రోజులు అయింది కదా ఇక మన బంక్లో వీడియో పెట్టాక ఇవాళ పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఇదిగో మిషన్, మనకు వెహికల్ లేదు కాబట్టి ప్రెషర్ తక్కువే ఉంటుంది, గ్యాస్ ఉండే అవకాశం లేదు కాబట్టి. చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. అక్కడ ప్రెషర్ కూడా చూద్దాం అట్లే. ఇక చూడండి, కరెక్ట్గా మనము గంట దగ్గరకు వచ్చినాం. ఇదిగో ఇదే ఫస్ట్ బండి అయిపోయింది కొట్టడం. ఇదిగో ప్రెషర్ కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఇది ప్రెషరు నూట పది ఉన్నది. ఇగో ఈయన మా మాస్టరు, ఎప్పుడు ప్రెషర్ ఉంచాడు, కొట్టమంటే కొట్టడు. అగో చేతులు ఊపుతాడు చూడండి.
హాయ్.
అదిగో ఆయన చెప్తాడు కానీ ప్రెషర్ అయితే పెంచడు. మాకు బండి లేకపోతే మా పరిస్థితి ఆలోచించడు.
ప్రెజర్ తక్కువ ఉందంట, గ్యాస్ బండి రాలేదు తెల్లవారుజామున.
ఇగో చూడండి, బండి రాలేదని చెప్తుంది.
అంటే ఇప్పుడు ప్రెజర్ లేదంటే గ్యాస్ అనేది అయిపోయింది, అయిపోతుంది. దాని ప్రెజర్ ఆటోమేటిక్
ఇగో ఇదిగో చూడండి, ఆటో తర్వాత క్యూ లైన్ లెక్క పెడతాను కానీ ప్రెషర్ అయితే లేదు.
ఆటో తర్వాత కదా
ఇది ఇగో మన బండి వెనకాల ఇంకో బండి వచ్చింది ఇప్పుడు.
ఈ బండి తెల్లవారుజామున రావాల్సింది, రాలే ఇంకా బండి
ఇగో
వస్తుంది పదిన్నర పదకొండు మధ్యలో వచ్చేది.
పదిన్నరకు వస్తుందంట బండి.
యావరేజ్ వచ్చేసి నూట అరవై నూట ఎనభై మధ్యలో ఉంటుంది. అదే స్ట్రోక్ ఎక్కువ ప్రెజర్ వస్తే ఆటోమేటిక్గా ఆగిపోతుంది.
అదే
అయిపోయింది
ఏమైంది, ఓవర్లోడ్ తీసుకుంటుందా?
ఓవర్లోడ్.
అయ్యా, మరి దాన్ని ఎప్పుడు కంప్లీటెడ్గా చేయించే పనేం లేదా? ఇక ఓవర్లోడ్ వల్ల మిషన్ అయిపోయింది. ఇక్కడ ప్రెషరు లేదు, బండి లేదు, అయినా ఓవర్లోడ్ వల్ల మిషన్ అయిపోయింది.
అదే.
ఇగో ఇది మా పరిస్థితి. ఇవాళ బండ్లు లేవు, కొట్టించుకుందాము అనుకునే లోపు ఓవర్లోడ్ వల్ల మిషన్ ఆగిపోయి గ్యాస్ లేదని చెప్తున్నాడు అందరికీ. ఇవాళన్నా ఎర్లీగా అవుతుంది, మంచిగా నీట్గా కొట్టించుకొని బండి తోలుకుందాం, ఎంతో కొంత ఎక్కుతుంది, ప్రెషర్ లేకపోయినా రెండు వందల యాభై ఎక్కే కాడ కనీసం ఒక వంద రూపాయలన్నా ఎక్కుతుంది, ఒక కేజీ అయినా కాసేపు తిరగచ్చు అనుకుంటే ఇదిగో ఇక్కడ ఓవర్లోడ్ వల్ల మిషన్ ఆగిపోయి మా పరిస్థితి ఇది. ఈ బండ్లు లేనప్పుడేమో మిషన్ మిషన్ పనిచేయదు, మిషన్ పనిచేసినప్పుడు బండ్లు రోడ్డు తగలు ఉంటాయి. ఇది చూడండి ఒకసారి మీరు ఇక్కడ ఎంత ఉందో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పొద్దున వచ్చిన మన వరకు వచ్చేసరికి గ్యాస్ అయిపోయి కంప్రెసర్ ఓవర్లోడ్ తీసుకొని ఆగిపోయింది. ఇదిగో ఇప్పుడు పన్నెండున్నరకు వస్తాయి. ఇదిగో అక్కడ రోడ్డు తగలు ఉన్నాయి బండ్లు చూడండి. ఇది పరిస్థితి. ఇదిగో ఇప్పుడు ప్రెషర్ ఎంత ఉంటుందో ఎంత ఎక్కుతుందో కూడా మనకు తెలియదు. ఇదిగో ఇక్కడ నుంచి వెళ్ళి ఇది బండ్లు చూడండి. అదిగో ఇందాక పన్నెండున్నరకు వచ్చింది లోడు. ఇది చూడండి పన్నెండున్నరకు వస్తుంది.